Hi friends, blouse side finishing రావట్లేదు అనుకునే వాళ్ళు చూడండి, ప్లస్ గుర్తు చంక కింద ప్లస్ గుర్తు రావట్లేదు అనుకునే వాళ్ళు ఎలా కుట్టాలి అంటే సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియో చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. చూడండి, ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్ స్లీవ్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు పెట్టాం కదా షోల్డర్ మీదుగా, కరెక్ట్గా హ్యాండ్ దగ్గర పెట్టిన ఖర్చు షోల్డర్ మీదుగా పెట్టి కుట్టుకోవాలన్నమాట. ఇక్కడ ఉంది ఖర్చు, షోల్డర్ పైన కుట్ పెట్టేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి చెస్ట్ లూజ్ దగ్గర పెట్టిన ఖర్చు, ఆర్మ్ డౌన్ దగ్గర పెట్టిన ఖర్చు ఒక చోట ఇలాగా చూడండి. ఈ హ్యాండ్కి ఇక్కడ ఉంది కదా ఖర్చు, ఈ ఖర్చు ఈ ఖర్చు మ్యాచ్ అవ్వాలన్నమాట. అప్పుడు మనకు ప్లస్ గుర్తు అయితే వస్తుంది సైడ్ జాయింట్ చేసినప్పుడు. మీకు ఇప్పుడు అర్థమైందని అనుకుంటున్నాను. ఎక్స్ట్రా క్లాత్ వచ్చేసి సైడ్కి వదిలేయండి. ఎప్పుడైనా సరే నార్మల్ బ్లౌజెస్కి ఇలాగా మధ్యలో నుంచే హ్యాండ్ జాయింట్ చేసుకోండి, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా ఫినిషింగ్ అయితే వస్తుంది. చివర్లు వచ్చేసి సైడ్ జాయింట్ చేసే చోట ఎక్కువ వచ్చే ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా వదిలేసేయండి, అది అవసరం లేదు. ఇక్కడ చూడండి, ఈ ఖర్చు రెండు ఒక చోటికి రావాలన్నమాట. కొంచెం దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇప్పుడు రెండు ఖర్చులు ఒకే చోట వచ్చాయి. ఇలాగా సైడ్ కుట్టేటప్పుడు కూడా సేమ్ అలాగే దాని మీదనే స్టిచ్ పడుతుంది. అప్పుడు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. బ్లౌజ్ ఆది బ్లౌజ్ ఎంతైతే ఇచ్చుంటారో అదే సైజే రావడానికి అవకాశం ఉంటుంది. ఇది కు ఇలా కుట్టామంటే కనుక పర్ఫెక్ట్గా ప్లస్ గుర్తు అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు సైడ్ జాయింట్ చేసి కూడా మీకు చూపిస్తాను చూడండి. ఈ ఎక్కడి నుంచి అయినా సరే హ్యాండ్ వైపు నుంచి అయినా జాయింట్ చేసుకోండి, నడుము వైపు నుంచి అయినా జాయింట్ చేసుకోండి. నేనైతే ఇప్పుడు నడుము వైపు నుంచి ఒక రెండు ఇంచీల వెడల్పుతో ఫస్ట్ కుట్టు వేస్తున్నాను. స్ట్రైట్గా రావాలి స్టిచ్చింగ్ అయితే. ఇక్కడ ఉంది ఖర్చు, ఇక్కడ ఉందనమాట. షోల్డర్ దగ్గర కరెక్ట్గా హ్యాండ్ని ఫోల్డింగ్ చేసుకుని పెట్టేసుకోండి. ఇప్పుడు చేతులు లూజ్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఆపి చేతులు లూజ్ ఎంతైతే ఉందో బ్లౌజ్ పెట్టైనా చూసుకోండి, లేదంటే టేప్తో అయినా చూసుకోవచ్చు. బ్లౌజ్ కరెక్ట్గా ఉన్నప్పుడు మనము బ్లౌజ్ని యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఇక్కడ ఉంది హ్యాండ్ లూజ్ మార్కింగ్, అక్కడ కరెక్ట్గా స్టిచ్చింగ్ పడుతుంది. ఇప్పుడు మీకు బ్లౌజ్ తిరగేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఉంది ఖర్చు మీదే కుట్టు ఉంది చూడండి, కనిపిస్తుంది కదా. ఇటు సైడు అటు సైడు ఎటు సైడు చూసినా ఖర్చు మీదకే స్టిచ్ పడింది. ఇప్పుడు నేను మార్కర్ పెట్టి కూడా చూపిస్తున్నాను, ఎందుకంటే కనిపించదు, మ్యాచింగ్ థ్రెడ్ వేసాను కదా అందుకని. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా సేమ్ ఆ ఖర్చు మీదనే స్టిచ్చింగ్ పడింది. ఇప్పుడు బ్లౌజ్ తిరగేసి చూపిస్తున్నాను చూడండి.
హ్యాండ్ ఇలా తిరగేసి చూపిస్తున్నాను, ఎంత కరెక్ట్గా చూడండి. చంక కింద ప్లస్ గుర్తు అయితే వచ్చింది. ఇలాగ మీరు కూడా ట్రై చేయండి. అప్పుడప్పుడు మీకు ఒకవేళ హెచ్చు తగ్గులు వస్తే కనుక అడ్జస్ట్ చేస్తూ ఉంటే నిదానంగా మీకు పర్ఫెక్ట్గా సైడ్ జాయింట్ అయితే వస్తుంది. హ్యాండ్ కూడా చూడండి, ఎక్కడ ముడతలు లేకుండా చాలా నీట్గా వచ్చింది కదా. చూడండి, పర్ఫెక్ట్గా ఫినిషింగ్ అంటే ఇలాగే ఉండాలన్నమాట. ఇక మనకు కావాల్సిన అన్ని కుట్లు అయితే వేసేసుకోవచ్చు. అంత బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయాక చూడండి ఇలా ఉంది. చాలా నీట్గా పర్ఫెక్ట్ ఫినిషింగ్ అయితే వచ్చేసింది. రెండిటికి కూడా ఇలాగా సైడ్స్ అంటే జాయింట్ చేసిన తర్వాత ప్లస్ గుర్తు అయితే వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. Bye bye.